Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరి కొరకు ప్రతిదినం ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నిండారుగా దీవించునిగాక. ఈ సమయంలో దేవుని వాగ్దానం పరిశుద్ధ గ్రంథాలు తెరిచి నూట రెండవ కీర్తన పదమూడవ చరణాన్ని మనం చూస్తే, నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. ఈ కీర్తన ఎప్పుడు వ్రాయబడిందంటే దుఃఖము చేత ప్రాణము సొక్కినప్పుడు రచించిన కీర్తన. మానవులు అనుకుంటా ఉన్నారు, చాలా నిజమే. అందుకని చాలా విషయాలు అక్కడ వ్రాస్తాడు. దుఃఖము చేత ప్రాణము సొక్కినప్పుడు అంటే, సొక్కటం అంటే నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోవటం. ఇంకెంతకాలం అండి నా బ్రతుకు ఈ రీతిగా, ఇంకెంతకాలం అండి కష్టాలు, ఇంకెంతకాలం అండి ఈ ఇబ్బందులు, ఇంకెంతకాలం అండి ఈ ఇరుకుల గుండా నేను వెళ్ళాలి, ఈ నిందల గుండా, ఈ అపవాదాల గుండా, ఈ కష్టాల గుండా నా జీవితం ఎంతకాలం ఇంకా దేవుణ్ణి అంగీకరించాను, నడుస్తున్నాను, అయినా నా జీవితంలో ఈ కష్టాలు పోవట్లేదు, ఎంతకాలం నేను వీటిని అనుభవించాలి? అందుకని అంటున్నాడు నిర్ణయ కాలం. దేవుడు సీయోనును కరుణించును. దేవుని నామమున స్తోత్రం కలిగిన ఆయన నిన్ను కరుణించేటువంటి కాలము సమీపమైంది. ఇంక నువ్వేమి భీతి పడనక్కర్లేదు, భయపడనక్కర్లేదు. దేవుడు నీ మీద కరుణ చూపేటువంటి కాలం వచ్చేసింది. ఇంతవరకు అయిపోయింది, ఏదో అయిపోయింది. నీ జీవితంలో కష్టాలు అనిపించావు, ఇబ్బందులు అనిపించావు, కానీ దేవుడు నీ జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి కార్యం, దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. గొప్ప మేలుతో నిన్ను తృప్తిపరచబోతున్నాడు. నీ జీవితాన్ని ఫలభరితంగా నడిపించబోతున్నాడు ఆయన. దేవుని నామాన్ని స్తోత్రం కలిగిన గాక. నమ్మిన వారు ప్రభువుని ఆరాధించుదాం. ఇంకెంతకాలం ఇంకెంతకాలం నువ్వు బాధపడుతున్నావేమో, ప్రాణం సొక్కి దుఃఖముతో, విచారవదనంతో, నిరాశ నిస్పృహలతో ఉంటే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ మాటలు నీతోనే ఆయన అంటున్నాడు. ఆ కాలము వచ్చి ఉన్నది, సమీపించి ఉంది ఆ దినం. దేవుని నామన స్తోత్రం కలిగిన గాక. దేవుడు నిన్ను బలపరిచి ఆయన లేచేటువంటి వాడు. ఆయన కూర్చుండి నువ్వు కష్టపడుతుంటే, నీవు ఇబ్బంది పడుతుంటే, నువ్వు శ్రమల గుండా వెళ్తుంటే ఆయన పట్టించుకున్నటువంటి వాడు కాదు. ఆయన లేచి కరుణించేటువంటి వాడు. దేవుని నామన స్తోత్రంగా. కరుణా వాత్సల్యత కలిగినటువంటి వాడు, కృపా సమృద్ధి కలిగినటువంటి దేవుడు. అట్లాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అందుని బట్టి ప్రభుని స్తుతించాలి. ఇదిగో నిర్ణయ కాలం వచ్చేసింది. నీకు మేలు చేసేటువంటి కాలం, నీ జీవితము మార్పు చెంది ఉన్నతంగా నడిచేటువంటి కాలము సమీపమైంది. కనుక నువ్వు ఆ కాలాన్ని బట్టి ప్రభువుని స్తుతించు, ఇంక దుఃఖించొద్దు. దేవునిని మహిమపరుస్తూ, ఆయనను కీర్తిస్తూ, ఆయన కృపలో ముందుకు సాగిపో అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ప్రభువుకి నువ్వు అప్పగించుకుని, ప్రభువా నువ్వు నన్ను దర్శిస్తున్నందుకు వందనాలు, నువ్వు నన్ను దర్శించే కాలం ఇదిగో నన్ను దర్శించావు, నీ కృపను బట్టి, నీ ఉన్నతమైనటువంటి వాగ్దానాలను బట్టి, ఆ కాలాన్ని బట్టి నాయనా నువ్వు నన్ను లేవనెత్తేటువంటి దేవుడిగా ఉన్నావు, అందుని బట్టి నీకు స్తోత్రాలు. నేనున్నటువంటి స్థితిలో నుంచి నన్ను లిఫ్ట్ చేసే దేవుడిగా నువ్వు ఉన్నందుకు నీకు వందనాలని ప్రభువుకు అప్పగించుకుని ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడానికి వందనాలు. ఈ యొక్క సమయంలో నిర్ణయకాలం వచ్చింది, ఆ దినము వచ్చింది, మాకు మేలు చేసేటువంటి దినం, మమ్మల్ని బలపరిచే దేవుడిగా నీవు ఉన్నావని మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచి బలపరిచి నీ కృపలో నడిపించమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.